నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడవ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులలో ధైర్యంతో ముందడుగు వేసి అనుకున్న పనులను పూర్తి చేయగలుగుతారు. సమయపాలన, నిద్రాహార నియమాలు పాటించి మీ పనులను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా మీ బద్ధకాన్ని మీరు దరిచేరనీయకండి. కుటుంబంలో ఆనందకర వాతావరణం అనేది నెలకొంటుంది. ఆర్థిక స్థితి క్రమంగా బలపడుతుంది. గతంలో మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలిస్తుంది. తెలివిగా వ్యవహరించే నిర్ణయాలను లాభాన్ని చేకూరుస్తాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు మీరు ఆవేశానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. రుణ సమస్యల నుంచి దూరంగా ఉండడమే మంచిది. వ్యాపారంలో కృషికి తగిన లాభం అనేది మీరు పొందుతారు. కుటుంబంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేస్తారు. శ్రద్ధ, బాధ్యతతో మీరు పనిచేస్తే కార్యసిద్ధి ఖచ్చితంగా లభిస్తుంది. వృషభ రాశి వారికి వ్యాపారంలో ఏదైనా రిస్క్ తీసుకోవాలి అనుకుంటే గనుక దానికి సమయం ఇప్పుడు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా రేపటి రోజున వృషభ రాశి జాతకులు మీ తోబుట్టువుల మద్దతు కూడా మీకు లభించబోతూ ఉంది. మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ మీ ఆదాయం అనేది తక్కువగా ఉంది. అయినప్పటికీ మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగానే కొనసాగుతుంది. మీ కుటుంబంలో కొనసాగుతున్న వివాదం ఓర్పు, సౌమ్య ప్రవర్తనతో పరిష్కరించబడుతుంది. కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీరు ఈరోజు ఏదైనా పెద్ద పని చేయాలి అని ప్లాన్ చేస్తుంటే గనుక మీ కుటుంబ సభ్యుల యొక్క సలహా తప్పకుండా తీసుకోవడం చాలా మంచిది. వృషభ రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగాలలో అధికారులు ఎక్కువగా మీ మీద ఆధారపడతారు. బరువు బాధ్యతలు పెరగడం ద్వారా మీకు విశ్రాంతి దూరం అవుతుంది. వ్యాపారాలలో కష్ట నష్టాలు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. తల్లిదండ్రుల జోక్యంతో ఆర్థిక వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు ఉపకరిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగయోగం కనబడుతోంది.
రేపు వృషభ రాశి వ్యక్తులు మీరు చేపట్టిన పనులు ముందుకు సాగుతాయి. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు. కుటుంబ సభ్యులతో కొద్దిపాటి వివాదం ఏర్పడినా అది తొలగిపోతుంది. ఆలోచనలు అనేవి మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. విద్యార్థులకు నిరుత్సాహం నుండి బయటపడతారు. చదువులలో ముందు ఉండేందుకు మీ ఆలోచన ఫలిస్తుంది. వ్యాపారం, ఉద్యోగాలలో సాధారణంగానే కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులకు ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీ పనులు తప్పక నెరవేరుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి పరమేశ్వరుడికి బిల్వపత్రాలను సమర్పించి పూజ చేయండి. మీకు చాలా మంచి చేకూరుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.